గిరిజ అయితే దీపక్ని ఆఫీస్కి తీసుకొని వెళ్ళి సీతాకాంత్ సీట్లో కూర్చోబెట్టడానికి చూస్తూ ఉంటుంది. పిఏ ఆపితే నువ్వు అసలు అసలు ఆపడానికి అని చెప్పి పిఏని బయటకు పంపి దీపక్ని కుర్చీలో కూర్చోబెట్టి సెల్ఫీస్ తీసుకుంటూ ఉంటుంది. ఎప్పటికైనా నువ్వు ఇలా ఎండీలో కూర్చో ఎండీగా కూర్చోవాలి దీపక్ అని గిరిజ అంటూ ఉంటుంది. అలా అంటూ మురిసిపోతూ ఉంటుంది. నువ్వు ఎండీ అవితే ఎంత బాగుంటుందో అని చెప్పి అలా మురిసిపోతూ అలా మాట్లాడుతూ ఉంటుంది. దీపక్ కూడా కుర్చీలో స్టైలిష్గా కూర్చొని ఎలానా అలానా అని నవ్వుకుంటూ తను ఆడిన మాటలకు నవ్వుకుంటూ అలా ఉంటూ ఉంటారు. అదే టైంలో అక్కడికి సీతాకాంత్ వస్తూ ఉంటాడు. అది చూసి గిరిజ అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అమ్మో బావగారు వచ్చారా అని చెప్పి షాక్ అవుతూ ఉంటుంది. దీపక్ కుర్చీలోంచి నిల్చుంటుంటే సీతాకాంత్ కూర్చోరా అని చెప్పి కూర్చోబెడుతూ ఉంటాడు. ఏ భార్య అయినా తన భర్తని హుందాగా చూసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది. తప్పు లేదు అని చెప్పి. ఇంటికి దీపక్ గిరిజ వస్తున్నప్పుడు వాళ్ళ అమ్మ ఏంట్రా నువ్వు వెళ్ళి ఎండి సీట్లో కూర్చున్నావా అని గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఏంటి ఏంటి అత్తయ్య గారు సవతి కొడుకు మీద ఉన్న ప్రేమ కన్న కొడుకు మీద చూపిస్తున్నారు కాదని గట్టిగా గిరిజ అడుగుతూ ఉంటుంది.